నమస్తే, welcome to Anu Lucky Creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పెద్ద సైజు మేకల ధరలు అనేవి ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకల ధరలు ఎంతెంత నడుస్తున్నాయి అనేది ఈ వారం మార్కెట్, పెబ్బేరు మార్కెట్ ఒకసారి అయితే కనుక్కుందాం. ఇక్కడైతే మామూలుగా నచ్చినట్టు అయితే మేకలలో పిల్లలు కానీ పెద్దవి కానీ ఏరుకొని మామూలుగా దాని రేట్ల గురించి అయితే మాట్లాడుకుందాం. ఓకే,
10,000.
ఇక్కడైతే ఉంది, ఒకసారి అయితే అడుగుదాం. పిల్లలు ఏం చెప్తున్నా నా రేట్లు? అవునా, ఏం చెప్తున్నా రేటు? ఇక్కడైతే రేట్ అయితే ఏం చెప్పట్లేదు, పక్కకోమంటుండ్రు. ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఎంత చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
24,000 చెప్పింది.
జతనా? సో వచ్చేసి 24,000 అంటుంది జత. 24,000 అంటే ఒకటి 12,000 దాకా చెప్తుంది. మేక 12,000 దాకా చెప్తుంది రేటు. 24,000 ఒకటి 12,000 అంటుంది రేటు.
చేయకూడదు చేయకూడదు ఎక్కడ?
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఇవి రేట్ ఎంత చెప్తున్నావు?
ఇవే ఒక మేక 10,000 చెప్తున్నా.
ఒక మేక 10,000. కట్టినట్టువే ఒకటి సుడితో ఉన్న మేక, సుడితో ఉన్న మేకలు ఒకటి 10,000 అంట.
సుల్తాన్ ఉండే.
ఒక మేక 10,000 దాకా.
ఎట్లా?
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా చెప్తుంటారు రేటు. ఇక్కడ చిన్న సైజు పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నావు అన్న? ఏం చెప్తున్నా ఇవి జత?
7,000.
జతనా? జతనా ఒకటి ఒకటే?
ఒకటి 3,500.
ఒకటొకటి 3,500 అంట. అంటే జత వచ్చేసి 7,000 చెప్తున్నారు ధర. జోడి 7,000, జత 7,000 అంటున్నారు మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో.
నువ్వు వేసుకోవి.
చూస్తావు పోతావు ఎట్లా బేరం అది?
ఇవైతే వ్యాపారస్తులే. వ్యాపారస్తులు అంటే వీళ్ళు కర్నూలు, డోను ఆ ఏరియా నుంచి వస్తారు వీళ్ళు. అందుకే ఎక్కువ మొత్తంలో అయితే వీటిని అయితే వేసుకొని వస్తారు మేకలు. ఒకసారి అయితే వీటి ధర కూడా అడుగుదాం ఎంత చెప్తున్నాను రేటు. పెద్ద సైజ్ మేకలు అయితే ఉన్నాయి. అన్న ఎట్లా చెప్తున్నా అన్న రేటు ఇవి?
22,000 చెప్తున్నా.
జతనా?
కాదు, కలిసి ఉంటే అదే మళ్ళా.
కలుస్తాలే.
జతనా అన్న?
ఆ జత.
జత 22,000 అంటే ఇవి రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా?
మాది కర్నూలు అయితే విశ్వనాపురం.
కర్నూలు అవతల వచ్చినప్పుడు. ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వండి.
9666 120 389.
9666 120 389. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కర్నూలు జిల్లాలో ఉషనాపురం అంటారు వీళ్ళది గ్రామం వచ్చేసి. వ్యాపారస్తులే. వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి మేకలు. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ వర్షం పడ్డది కాబట్టి మేకల మార్కెట్ అయితే కొద్దిగా డల్గానే ఉంది. అంటే నిన్న ఈవినింగ్ వర్షం పడ్డది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు మేకలు కానీ మేకపోతులు కానీ అన్నీ దొరుకుతాయి. అన్న ఎట్లా చెప్తున్నా ఈ జోడి?
ఏనా
జోడి ఎట్లా చెప్తుండేవి?
జోడ 16,000 చెప్పినాను.
జోడి 16,000. ఎన్ని నెలల పిల్లలు?
ఉన్నాయి 6-7 నెలలు ఉన్నాయి.
6 నెలల పిల్లలు. 6 నెలల పిల్లలు జోడి 16,000 చెప్తున్నారు.
ఎక్కువ తీసుకో.
ఉంది. ఇతడు వ్యాపారస్తుడే అయితే వనపర్తి అవుతుంది లోకల్. పెద్ద సైజు మేకలే ఉంటాయి ఎక్కువ మొత్తంలో అయితే. అన్న ఏం చెప్తున్నావు రేటు?
ఈ జత 36,000 చెప్పినా.
జత 36,000. కట్టినట్టువే మామూలు ఒకటివేనా?
కట్టిన ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి.
కట్టినవన్నీ పిల్లలు. ఇవి పిల్లలు కదా. ఎన్ని ఉన్నాయి పిల్లలు?
8 ఉన్నాయి.
8 పిల్లలు. అవి కూడా మీవేనా?
అది నాది.
ఎవరు వనపర్తి కదా మీది?
రావు
ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
ఉంది సార్ నెంబర్ ఇంతవరకు ఇచ్చినా.
9963871592. ఓకే, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి Anu Lucky creations. Anu Lucky creations. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. వీళ్ళు కూడా వ్యాపారస్తులే. వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి మేకలు. వీళ్ళది వనపర్తి జిల్లా, పెబ్బేరు పక్కల. కాబట్టి వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి మేకలు అయితే. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది, విజిట్ అవ్వండి. కానీ అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడుకుంటూ ఒక లెక్క. అనవసరంగా చేసి ఊరికే మాట్లాడితే వాళ్ళ ఇరిటేషన్, వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది, ఫోన్ మాట్లాడలేక. అందుకని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇవ్వట్లేదు మ్యాక్సిమం. అన్న ఎట్లా చెప్తున్నారు రేటు?
10 మేకలు ఉన్నాయన్న.
ఎట్లా చెప్తున్నారు? జోడు లెక్క ఎట్లా?
జోడి 11 లక్షలు.
వచ్చేసి ఒకటొకటి 11,000 దాకా చెప్తున్నా.
11,000 ఐదు.
ఒకటొకటి 11,000 అంటే జోడి 22,000 దాకా చెప్తున్నారు రేటు. 22,000 మేకలు వచ్చేసి. ఇక్కడ కూడా అమ్మా ఏం చెప్తున్నా అమ్మా రేటు? రేట్ ఎట్లా చెప్తుండ్రు ఇవి? జతనా ఒకటొకటే? ఎట్లా చెప్తాను జత?
జత 18 లెక్క చెప్పిన.
జత 18 లేక. ఎన్ని నెలల పిల్లలమ్మా?
ఎన్ని నెలల పిల్లలు చూసినా.
వ్యాపారమా? వ్యాపారం సాగినావా? వ్యాపారం అంటే వ్యాపారం అంటే వాళ్ళకు క్లారిటీ అయితే లేదు వయసు ఎంత అనేది. మేమే అదే చెప్తున్నాం, వయసు మాకు ఎట్లా తెలుస్తుంది అని అంటుంది. అందుకే వ్యాపారస్తులుగా సాకినవే అని అడుగుతున్నాం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఏం చెప్తున్నాం మరి అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
1,30,000.
అన్ని కలిసా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
10.
10 మేకలు కలిసి 1,30,000 చెప్తున్నాం. వచ్చేసి 10 మేకలు కలిసి 1,30,000 చెప్తున్నా. 1,30,000 అంటే ఎంత? 13,000 చెప్తున్నావు ఒకటి? ఒకటి 13,000 దాకా చెప్తున్నావు. 1,30,000 అంటున్నావు రేటు. ఇవి పెద్ద సైజు మేకలే. ఇవి ఎట్లా చెప్తుండ్రు రేట్లు అయితే చూడడానికి అయితే బాగుంది. అన్న ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
35,000 చెప్పిన.
జోడా? అవు. కట్టినట్టువే ఒకటి మేకలేనా?
అన్ని కట్టినాయి.
అన్ని కట్టినవేనా? అన్ని కట్టినవి 35,000 అంట జోడి. 35,000. మేకలు అయితే చూడడానికి బాగున్నాయి. పెద్ద సైజు మేకలు అన్ని కట్టినటువంటి మార్కెట్లో మేకలు అయితే.
అరే ఆడవాళ్ళ నెంబర్ పోయింది కానీ మీ అబ్బ ఫోన్ కలుస్తలేదు. అది దాని ఫోటోలు కూడా.
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. అంటే రేట్లు అయితే మరి ఏం చెప్తున్నావు? ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
16,500. 16,500.
16,500 జోడియా? ఒకటొకటే జోడి 16,500 అంటే
జోడి 250.
8,250 రూపాయలు చెప్తున్నా.
నేను వచ్చినానా?
8,250 రూపాయలు అంట.
కనిపిస్తున్నాను.
ఇక్కడ వచ్చిందా అని అంటున్నాను.
8,250.
మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి, మీకు మేకలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? పెబ్బేరు మార్కెట్ వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. అన్న ఎట్లా చెప్తున్నా అన్న రేటు? అన్న
రాగానే మేము
వాళ్ళు ఇప్పుడే దింపుకున్నారంట, రేట్ అయితే చెప్పట్లేదు వీళ్ళు. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అయితే ప్రస్తుతానికి మార్కెట్లో వచ్చేసి 10,000, 12,000, 13,000 అయితే నడుస్తుంది ఒక మేక వచ్చేసి. ఇంకా ఒక్కొక్కతున్న మేక రేటుని బట్టి కూడా 8,000 ఇలాగైతే ఉన్నాయి.